హాయ్ అండి. ఈరోజు పండగ గురించి అని చెప్పేసి శుభ్రాలు స్టార్ట్ చేశాను. ఇక మెయిన్ దేవుడి దగ్గర అది శుభ్రం చేసుకున్నాను. ఇక ఫోయర్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర కూడా నేను చిన్నది యాక్సెంట్ టేబుల్ వేసుకొని దాని మీద కూడా దేవుడికి సంబంధించి పెట్టుకున్నాను కదా. అక్కడికి చిన్న మినీ మందిరం కొనుక్కున్నాను. మందిరం అంటే మందిరం లాగా ఉండదు, జస్ట్ డెకరేటివ్ ఐటెం లాగా ఉంటుంది. బాగుంది సింపుల్గా అని చెప్పేసి తెచ్చుకున్నాను. లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు అమెజాన్ డాట్ ఇన్లో కొనుక్కున్నాను. ఇది చాలా తేలిగ్గా ఉంది, ఫిక్స్ చేయడం కూడా చాలా ఈజీ. ఇంతకు ముందు కూడా ఒక మినీ మందిరం ఇక్కడ కొనుక్కున్నాను, అది కొంచెం పెద్ద సైజు. అదైతే పండగలకి అది పూజలు చేసుకునేటప్పుడు పెట్టుకోవడానికి ఉంటుందని అప్పట్లో కొనుక్కున్నాను. ఇది మొన్న అమెజాన్ డాట్ ఇన్లో కనబడితే బాగుంది కదా, ముందు గదిలో అలా డెకరేటివ్గా పెట్టుకోవచ్చు అని చెప్పి తెచ్చుకున్నాను. ఈజీయే, మొత్తం నాలుగు పార్ట్స్ ఇచ్చాడు, నాలుగు కూడా ఈజీగా మనం పెట్టేసుకోవచ్చు. ఇక ఎలా చేయాలో కూడా ఇచ్చాడు. ఈ స్క్రూస్ కూడా మనం కావాలంటే గోడకి ఫిక్స్ చేసుకోవడానికి ఇచ్చాడు. నేనైతే గోడకి ఫిక్స్ చేయట్లేదు కాబట్టి ఆ స్క్రూస్ని యూజ్ చేయట్లేదు. ఇక వీటి మీద ఈ స్టిక్కర్లు ఉన్నాయి కదా, ఇవి కూడా తీసేయాలి. ఫస్ట్ బాటమ్ది పెట్టిన తర్వాత అటు ఇటు పెట్టి వెనకాతల బోర్డు పెట్టేస్తే మందిరం రెడీ అయిపోతుంది. మొన్న స్నో క్లియర్ అయ్యింది, మళ్ళా పడింది, అందువల్ల ఫ్రంట్ అంతా మళ్ళా వచ్చేసింది. ఇక ఇందాక వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోయాడు అబ్బాయి. ఇక ఇంటి ముందు కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది. రేపు మార్నింగ్ చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటాను. చలిలో పెట్టాలంటే కూడా భయం వేస్తుంది, కాకపోతే పండగ కాబట్టి కొంచెం చిన్నది ఏదన్నా పెట్టేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ టైం ఇక్కడ మినీ puja mandir అని చూపించాను కదా, అదైతే మాత్రం నాకు ఎక్కువ రేటే పడిపోయింది ఇక్కడ. ఎందుకంటే ఇండియా నుంచి వస్తాయి కాబట్టి కొంచెం ఎక్కువ రేటు పెట్టేస్తాడు, డబల్ త్రిపుల్ రేట్స్. ఇక మొన్న అమెజాన్ డాట్ ఇన్లో చూస్తే అసలు ఎంత చీప్గా ఉన్నాయో, సేమ్ క్వాలిటీ సేమ్ టైప్ మోడల్స్వని. నేను ఇదొకటేను ఇంకోటి పెద్ద puja mandir కూడా తెచ్చుకున్నాను, అది కూడా ఫిక్స్ చేసేటప్పుడు చూపిస్తాను. ఎందుకంటే పండగలప్పుడు ఇంతకుముందు కొనుక్కున్నది ఒకసారి, ఇది ఒకసారి అలా పెట్టుకోవడానికి ఉంటుందని చెప్పేసి తెచ్చుకున్నాను. పైగా మనకి తక్కువ రేటు కూడా పడింది. అక్కడంటే మనకి రెండు కలిపి నాకు పన్నెండు వందలు పదమూడు వందలకు వచ్చేసింది. ఇక్కడ ఒక్కదంటే నేను ఫిఫ్టీ డాలర్స్ ఎంతో పెట్టి కొనేసాను అది అప్పట్లోనే. ఇక చాలా రేట్ ఎక్కువే పెట్టి కొనేసాను అనిపించింది ఇండియాలోది చూడగానే. ఇక ఈ విధంగా అటు ఇటు పెట్టుకున్న తర్వాత వెనకాతలది కూడా ఇలా ఫిక్స్ చేసేయడమే, ఎటువంటి స్క్రూస్ అవసరం లేదు వీటికి. లాస్ట్ ఇయర్ అంతకు ముందు సంవత్సరం కూడా నేను పండగ టైంలోని ఇండియాలోనే ఉన్నాను. ఇక ఈ సంవత్సరం అయితే మాత్రం ఇక్కడ యూఎస్లో చేసుకుంటున్నాము. ఈ విధంగా కనబడుతుంది అంతా ఫిక్స్ చేసిన తర్వాత.
తేలిగ్గా ఉండడమే కాకుండా ఫిక్స్ చేయడం కూడా ఈజీగా అయిపోవడం, పైగా ఈ డిజైను ఇదంతా కూడా చక్కగా ఉండటం వల్ల బావుంది చూడ్డానికి. ఇలాగా ఓం సైన్ కూడా పెట్టారు. చాలా అందంగా కనబడుతుంది. ఇంట్లో చిన్న చిన్ని డెకరేటివ్ ఐటెమ్స్ మధ్య మధ్యలో మనం నచ్చినప్పుడు కొనుక్కోవడం వల్ల ఏంటంటే, ఆ పాతవి తీసి కొత్తవి పెట్టుకోవడం వల్ల ఏంటంటే, మనకి కూడా కొంచెం కొత్తదనంగా అనిపిస్తుంది ఇల్లు మనకి. ఎందుకంటే సేమ్ ఐటెమ్స్ చాలా రోజులు చూసి చూసి బోరింగ్‌గా అనిపిస్తుంది. పైగా ఆహ్, సేమ్ ఐటెమ్స్‌ని చూడడం వల్ల ఏంటంటే, మనకేమీ కొత్తదనం కనిపించదు. అందు గురించి మధ్య మధ్యలో మనకు నచ్చిన ఐటెమ్స్ దొరికినప్పుడు మాత్రం కొనుక్కొని ఇలాగ మారుస్తూ ఉంటే మనకు కూడా బావుంటుంది. అలాగే మనం ఆ పాతవి కూడా ఒక కవర్‌లో పెట్టుకొని ఆహ్, ప్యాక్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే అవి కూడా పాడవకుండా ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఇవి తీసి అవి పెట్టుకోవడం వల్ల మళ్ళా కొంచెం కొత్తదనంగా అనిపిస్తది. ముందుగా నేను ఇవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసి టేబుల్ అంతా కూడా క్లీన్ చేసేస్తాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత జస్ట్ మామూలుగా క్లీన్ చేశాను గానీ డీప్ క్లీనింగ్ అయితే చేయలేదు. ఇక నిన్నటి నుంచి కొంచెం డీప్ క్లీనింగు చేస్తున్నాను ఇల్లంతా కూడాను. ఇక్కడ ఈ విఘ్నేశ్వరుడిది నేను హైదరాబాద్‌లో కొనుక్కున్నాను. ఆహ్, దాదాపుగా ఆరు, ఏడు సంవత్సరాలు అయ్యింది. హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను. వినాయకుడి బొమ్మకి అటు ఇటు పెట్టిన లీఫ్ మోడల్ డెకరేటివ్ ఐటెమ్స్ మాత్రం ఇక్కడ అమెజాన్ డాట్ కామ్‌లోనే కొనుక్కున్నాను. అవి రెండు కలిపి నాకు థర్టీన్ డాలర్సో, ఫోర్టీన్ డాలర్సో పడింది. చాలా రోజులయ్యింది అది కూడా తీసుకొని. ఈ puja mandir కరెక్ట్‌గా సెంటర్‌లో పెట్టుకుంటున్నాను. ఇలాగా సెంటర్‌లో పెట్టుకోవడం వల్ల పైన వినాయకుడి బొమ్మకి కూడా కరెక్ట్‌గా సెంటర్‌కొస్తుంది. ఈ విధంగా అయితే అన్నీ కూడా అరేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ శుభ్రం చేయడంతోటి నాకు మొత్తం శుభ్రం చేసే పనంతా కూడా అయిపోయింది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.